హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఫెంటాస్టిక్గా ఉండే పెరుగు ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నార్మల్గా ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ కనుక ఈ పెరుగు ఉప్మాని ప్రిపేర్ చేసి పెడితే ఒక్క స్పూన్ కూడా మిగిల్చకుండా తినేస్తారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా లైక్ చేస్తారు ఈ పెరుగు ఉప్మాని. మరి ఎప్పుడు ఒకటేలాగా రొటీన్గా కాకుండా ఎప్పుడైనా మీకు టైం లేనప్పుడు ఇలా ఈజీగా ఉండే పెరుగు ఉప్మాని ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. ఇది ప్రాసెస్ కూడా చాలా చిన్నదే అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగానే పడతాయి. మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే ఈ పెరుగు ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, ఈ పెరుగు ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు చిక్కగా ఉన్న పెరుగుని తీసుకోండి. ఇందులోకే ఒక టీ స్పూన్ అల్లం తరుగును, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర ఆకులను, అలాగే రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఇదంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి అంతా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి అరకప్పు వరకు పల్లి గింజలను, అలాగే నాలుగైదు జీడిపప్పు పలుకులను కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేయండి వీటిని. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పక్కన ఉంచేయండి. నెక్స్ట్ అదే ఆయిల్లోకి అర టీ స్పూన్ వరకు ఆవాలను, అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్రను, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసి ఇవన్నీ ఒక టెన్ సెకండ్స్ పాటు లైట్గా ఫ్రై చేయండి. ఇవంతా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిగడ్డ ఉంటుంది కదా, దాన్ని సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ ఫ్రై అయ్యాక లాస్ట్గా ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసేసుకొని కొంచెం వాసన అంతా పోయే వరకు దీన్ని కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేస్తున్నానండి. ఈ బొంబాయి రవ్వని కూడా వేసేసి అంతా ఒకసారి కలిసే విధంగా మిక్స్ చేసుకొని దీంట్లో ఉంచి ఒక మంచి అరోమా వచ్చి అసలు గడ్డలేమీ లేకుండా ఆయిల్ అండ్ ఉప్మా రవ్వ అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇందులోకే ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. మీరు ఈ మిశ్రమంలోకి ఉప్మా రవ్వ వేశాక కరెక్ట్గా మీడియం ఫ్లేమ్ మీద వన్ మినిట్ పాటు ఉప్మా రవ్వని వేయించితే సరిపోతుందండి. అంతా కలిసిపోయి కొంచెం ఉప్మా రవ్వ ఫ్రై అయ్యి మనకి మంచి అరోమా అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, వన్ మినిట్కి ఉప్మా రవ్వ రంగు మారి ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఇందులోకే మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న మజ్జిగ వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ పోసేసి ఇందులోకే ఒక రెబ్బ కరివేపాకు ఆకులను కూడా వేసి కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోండి. కరెక్ట్గా టూ త్రీ మినిట్స్కి మనకి ఉప్మా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా అయ్యే వరకు దీన్ని కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మనకి ఉప్మా అనేది ఈ టెక్స్చర్లో ఉంటే చాలా బాగుంటుంది. లేదు మీకు ఇష్టం లేదు ఇంకా మీరు గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం దీన్ని టైట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అండ్ పల్లి గింజలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, పదే పది నిమిషాల్లో ఎంతో ఫ్యాంటాస్టిక్గా ఉండే పెరుగు ఉప్మా అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. కావాలంటే మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చినట్లయితే ఒక టీ స్పూన్ వరకు దీంట్లో నెయ్యిని కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసేయొచ్చండి. నెయ్యి వేసుకొని తిన్నా నెయ్యి లేకుండా తిన్నా ఈ ఉప్మా అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం తీసుకున్న వెజిటేబుల్స్ని అసలు ఎక్కువ శాతం ఆయిల్లో కుక్ చేయలేదు కాబట్టి వెజిటేబుల్స్లో ఉన్న పోషకాలన్నీ చాలా బాగుంటాయి. ఇది హెల్త్కి కూడా మంచిది. సో లేట్ ఎందుకండి, మీరు కూడా ఎప్పుడైనా మీకు ఇంట్లో టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో రెడీ అయ్యే పెరుగు ఉప్మాని రెడీ చేసి పెట్టండి. అసలు ఉప్మా అంటేనే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఉప్మాని ఒక్క స్పూన్ కూడా మిగిల్చకుండా ప్లేట్ అంతా ఖాళీ చేస్తారు. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఒకసారి చేసి పెట్టండి, మీకు మంచి కామెంట్ని ఇస్తారు ఇంట్లో వాళ్ళు. అలాగే టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా హడావుడిగా ఉన్నప్పుడు, టైం కుదరనప్పుడు అప్పటికప్పుడు ఈ పెరుగు ఉప్మాని ప్రిపేర్ చేసి పెట్టండి. అలాగే మీరు ట్రై చేసిన ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.